ఈ నెల నాలుగవ తేదీ నుంచి పదహైదవ తేదీ వరకు కోదండ రామ ఆలయంలో వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నట్టు ఆలయ ప్రధాన అర్చకులు వేణుగోపాల్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా పూజారి మాట్లాడుతూ నాలుగవ తేదీ సాయంత్రం అంకురార్పణ, ఆరవ తేదీ శ్రీరామనవమి, ఏడున గరుడ వాహనం, పదకొండున రథోత్సవం నిర్వహించి పద్నాలుగవ తేదీ స్వామివారికి సీతారామ కళ్యాణం, పుష్పపల్లకి సేవ నిర్వహిస్తున్నట్టు తెలిపారు. పదహైదవ తేదీన ధ్వజ అవరోహణతో బ్రహ్మోత్సవాలు ముగుస్తాయని అన్నారు.
శ్రీరామ్. శ్రీ కోదండరామస్వామి దేవస్థానం నందు ప్రధాన అర్చకులుగా బి వేణుగోపాల్ నేను అర్చకత్వం నిర్వహిస్తున్నాను. ఈ ఆలయం పాంచరాత్ర ఆగమం ప్రకారం పూజలన్నీ కూడా జరుపబడుతున్నాయి. వార్షిక బ్రహ్మోత్సవాలు అయితేనేమి, ఉగాది, దసరా, ధనుర్మాసాలు ఇవన్నీ కూడా ఆచార వ్యవహారాలకు అనుగుణంగా ప్రతి ఒక్కటి క్రమబద్ధంగా జరిపించుకుంటూ శ్రీ కోదండరామస్వామి దేవస్థానాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకొస్తున్నాం. ప్రజలకు తెలియజేసేది ఏమంటే, ప్రతి సంవత్సరం వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా శ్రీరాముల వారి దేవస్థానంలో పన్నెండు రోజులు అత్యంత వైభవముగా బ్రహ్మోత్సవాలు జరపబడుతున్నాయి. ఈ ఏడాది కూడా విశ్వావసునామ సంవత్సరంలో బ్రహ్మోత్సవాలకి పట్టణ పుర ప్రజలకి, పెద్దలకి అందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాం. నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీ నుండి పదైదు నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీ వరకు మనకు వార్షిక బ్రహ్మోత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా నాలుగవ తేదీ సాయంత్రం నాలుగు గంటలకి అంకురార్పణ, విశ్వక్షేణ తిరుమంజనం, విశ్వక్షేణ ఉత్సవం జరుగుతుంది. ఐదవ తేదీ ఉదయం నాలుగు ఐదు గంటల మధ్య ధ్వజారోహణం, సప్ర ఉత్సవం జరుగుతుంది. అదేవిధంగా ధ్వజారోహణ మూడో రోజు మనకి గరుడ సేవ, అత్యంత ముఖ్యమైనది గరుడ సేవ. గోపుర దర్శనం ఉదయం ఐదున్నర గంటలకి స్వామి గరుడ వాహనారూఢుడై పురవీధులలో భక్తులకు దర్శన భాగ్యాన్ని కల్పిస్తారు. అదేవిధంగా పదకొండవ తేదీ రథోత్సవం, పద్నాలుగవ తేదీ శ్రీ సీతారామ కళ్యాణం, పుష్పపల్లకి జరుగుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి సదరు కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్ర పాత్రలు కాగలరని కోరుచున్నాం. జై.